Junior NTR ను అనగదొక్కాలని చూస్తున్న తెలుగుదేశం పార్టీని అభిమానులు చిత్తు చిత్తుగా ఓడించాలి అని ఎమ్మెల్యే కొడాలి నాని కోరారు. పెద్ద ఎన్టీఆర్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ హరికృష్ణలపై నాకు గాని అలాగే సీఎం జగన్ కు గాని అమితమైన ప్రేమ ఉందని, అందుకే విజయవాడకు ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టామని కూడా చెప్పుకొచ్చారు. గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఎమ్మెల్యే కొడాలి నాని. ఎమ్మెల్యేగా నాకు మద్దతు తెలియజేసిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ కృతజ్ఞతలు అని చెప్పుకొచ్చారు. సమావేశంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఎన్టీఆర్ అభిమానులు ఉద్దేశించి ప్రసంగించిన ఎమ్మెల్యే కొడాలి నాని చంద్రబాబుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. పార్టీ వ్యవస్థాపకుడు అన్న ఎన్టీఆర్ కు నమ్మక ద్రోహం చేసి పార్టీని లాక్కున్న నీచుడు చంద్రబాబు అని విమర్శించారు. అన్న ఎన్టీఆర్ వారసులు కానీ అలాగే అభిమానులెవరూ టీడీపీలో కనిపించరు అని, చంద్రబాబు వెంట నిలబడరు కూడా అని చెప్పుకొచ్చారు. 10 మంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు జెండా పట్టుకొని టీడీపీ కార్యక్రమాలకు వెళితే ఆ పార్టీ కార్యకర్తలు తన్ని తరిమేసే పరిస్థితి అనేక చోట్ల చూశాం. మన కుటుంబ సభ్యుడైన ఎన్టీఆర్ అభిమానులపై దాడులు చేయవద్దని చంద్రబాబు గాని అలాగే లోకేష్ గాని తమ కార్యకర్తలకు ఎప్పుడూ చెప్పలేదు. అభిమానులందరూ కష్టపడి టీడీపీని గెలిపిస్తే ఎన్టీఆర్ ను తుంగలో తొక్కుతారు, లోకేష్ ను అందలం ఎక్కిస్తారు. ఎన్టీఆర్ టీడీపీ పగ్గాలు పట్టుకున్నప్పుడే అభిమానులు ఆ పార్టీకి మద్దతు ఇవ్వాలి అని చెప్పుకొచ్చారు కొడాలి నాని. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉన్న తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తేనే పార్టీ పగ్గాలు ఎన్టీఆర్ కి వస్తాయని సూచించారు. ఎవరైతే పెద్ద ఎన్టీఆర్ ను వెన్నుపోటు పొడిచారో పార్టీని కాపాడుకోవడానికి వాళ్లే జూనియర్ ఎన్టీఆర్ కాళ్ళ దగ్గరికి వస్తారు. పెద్ద ఎన్టీఆర్ కు దొంగలాంటి చంద్రబాబు మోసం చేస్తే జూనియర్ ఎన్టీఆర్ ను ఐటీడీపీ ద్వారా సోషల్ మీడియాలో తిట్టిస్తున్నారు. నేను పెద్ద ఎన్టీఆర్ భక్తుడిని, నందమూరి హరికృష్ణ నా గురువు. నేను వైసీపీలో ఉన్నా నాకు రాజకీయంగా జన్మనిచ్చింది ఎన్టీఆర్ఏ అని ధైర్యంగా చెబుతాను. నేను తిరిగే కారుకు ఎన్టీఆర్ అలాగే వైఎస్ఆర్ రెండు ఫోటోలు పెట్టుకుని దమ్ముగా ధైర్యంగా తిరుగుతాను. ఎన్టీఆర్ కుటుంబంతో నాకు ఉన్న బాంధవ్యం విడదీయరానిది. వారి కోసం నేను, నా కోసం వారు అనేక త్యాగాలు చేశారు. ఎన్టీఆర్, వైఎస్ఆర్ నాకు రెండు కళ్ళు. తెలుగుదేశం పార్టీ గౌడ, యాదవ, మత్స్యకార, ఇతర బీసీ సామాజిక వర్గాలను విస్మరించింది. కనీసం వారికి సీట్లు కూడా కేటాయించని పరిస్థితి కనిపిస్తుంది టీడీపీలో. సీఎం జగన్ బీసీ కులాల అభివృద్ధికి కార్పొరేషన్లను ఏర్పాటు చేసి అనేక రాజ్యాంగ పదవులు ఇవ్వడమే కాక రాజ్యసభ స్థానాలను ఇస్తూ ఎమ్మెల్యే, ఎంపీ సీట్లను సగం వారికే కేటాయించారు. ప్రజలను నమ్ముకొని ధైర్యంగా ముందుకు వెళ్తున్న సీఎం జగన్ కు నాకు అభిమానులు మద్దతుగా నిలవాలి. జూనియర్ ఎన్టీఆర్ ను ఒక వీఐపీగా గౌరవిస్తాం మేము. ఆత్మీయ సమావేశంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ నాయకులు యార్లగడ్డ మురళి, అలాగే చింతలగుంట ఫణి, పాలెం నాని, బండికోటి బాబు, అలాగే ఇతర ఎన్టీఆర్ అభిమానులు కూడా పాల్గొన్నారు.